హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి కంటే ఎక్కువ కోరికలుంటే మీరు ఈ టెక్నిక్ని అడాప్ట్ చేసుకోవచ్చు. దాని పేరు 10x3. తొందరపడి పూర్తి టైం ఇవ్వద్దు. ఇది ఒక బాధ్యతలా ఫీల్ అవ్వద్దు. 30 రోజులు చెయ్యాలా, 15 రోజులు చెయ్యాలా, 5 రోజులు చేస్తే ఏమవుతుంది, 25 రోజులు చెయ్యాలా అని ఏమాత్రం ఆలోచించొద్దు. హలో ఫ్రెండ్స్, నాకు చాలామంది ఎప్పుడూ ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు. నేను లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవడం మొదలుపెట్టినప్పుడు నా జీవితంలో ఏ టెక్నిక్ అమలు చేశాను, ఏది నాకు ఇంతగా సహాయపడింది, నేడు నేను మీతో అదే షేర్ చేసుకోబోతున్నాను. నా ప్రారంభ దశలో నేను ఏం చేశానో, నేను లా ఆఫ్ అట్రాక్షన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు ఏ టెక్నిక్ వాడాను, ఆ టెక్నిక్ పేరు 10x3. దీని గురించి నేను ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడాను, కానీ ఇప్పుడు దీని గురించి ఒక ప్రత్యేకమైన మరింత వివరంగా వీడియో చేయాలని అనిపించింది. తద్వారా అందరూ బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఈ టెక్నిక్ ప్రధానంగా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఒక్కటే కాకుండా బహుళ అఫర్మేషన్స్ రాయాలనుకునే వాళ్ళకి, అంటే జీవితంలో ఒక్క విషయం మాత్రమే కాదు, అనేక విషయాలను అట్రాక్ట్ చేయాలనుకునే వాళ్ళకి, రిలేషన్‌షిప్, హెల్త్, మనీ, కెరియర్ ఇలా అనేక రంగాల నుంచి కూడా కావచ్చు. కాబట్టి మీకు ఒకటి కంటే ఎక్కువ కోరికలుంటే ఈ 10x3 టెక్నిక్ని తప్పకుండా అడాప్ట్ చేసుకోవచ్చు. 10x3 అంటే ఏమిటి? 10x3 అంటే మనం 3 కలలు, 3 కోరికలు ఎంచుకోవచ్చు. ఏ 3 విషయాలైనా సరే, ఒకే రంగం నుంచి కావచ్చు, వేరువేరు రంగాల నుంచి కూడా కావచ్చు. ముందు మీ అఫర్మేషన్స్ ఫైనలైజ్ చేసేటప్పుడు క్లారిటీ చాలా ముఖ్యం. ఏం రాయాలో స్పష్టంగా ఉండాలి. ఉదాహరణకి రిలేషన్‌షిప్ గురించి రాయాలనుకుంటే, thank you God, నేను ఈ మనిషితో పెళ్లి చేసుకున్నాను, నేను నా భర్త, మా మొత్తం ఫ్యామిలీ అందరూ చాలా సంతోషంగా ఉన్నాం, thank you so much పేరు కూడా రాయొచ్చు. లేదా ఇప్పటికే ఉన్న రిలేషన్‌షిప్ మెరుగుపరచాలనుకుంటే, thank you God, నేను నా లైఫ్ పార్ట్నర్ ఇద్దరం చాలా సంతోషంగా ఉన్నాం, మా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాం, thank you so much. రెండోది కెరియర్ గురించి. ఉదాహరణకి, thank you God, నాకు ఎట్టకేలకు TCSలో జాబ్ వచ్చింది, నాకు సంవత్సరానికి 15 లక్షల ప్యాకేజ్ వచ్చింది, thank you. మూడవది హెల్త్ గురించి. Thank you God, నేను రోజురోజుకి చాలా హెల్తీలా యాక్టివ్గా ఫీల్ అవుతున్నాను, thank you so much. ఇలా 3 అఫర్మేషన్స్ రెడీ చేసుకోండి. మీరు short term 1 to 3 months, medium term 6 months, long term 2 to 5 years goals కూడా రాయొచ్చు. పూర్తిగా మీ ఇష్టం. ఇప్పుడు 10x3 ఎలా చేయాలి? ప్రతిరోజు ఉదయాన్నే, ఉదయం బెస్ట్ టైం. షిఫ్ట్ జాబ్ ఉంటే మధ్యాహ్నం లేదా సాయంత్రం కూడా చేయొచ్చు, కానీ ఉదయం ట్రై చేయండి. లేచిన వెంటనే భగవంతుడి నామస్మరణ చేసి పూర్తి శ్రద్ధతో కూర్చోండి. తొందరపాటు ఉండకూడదు. ఇది ఒక టాస్క్లా ఫీల్ అవ్వకూడదు. 3 అఫర్మేషన్స్ని ప్రతి ఒక్కటి 10 సార్లు రాయండి. మొత్తం 30 సార్లు. 10 + 10 + 10 ఎన్ని రోజులు? మీ కోరిక నెరవేరే వరకు. నేను ఇప్పుడు 30 రోజులు చెయ్యాలా, 55 రోజులు చెయ్యాలా అని ఆలోచించలేదు. నాకు ఆ కలలు చాలా ముఖ్యమైనవి కాబట్టి వచ్చే వరకు చేస్తూనే ఉంటాను అని అనుకున్నాను.
మీరు కూడా అలాగే చేయండి. మీ కోరికలు చాలా ముఖ్యమైతే 15 రోజులు, 25 రోజులు, 5 రోజులు అని ఎప్పుడూ అనుకోకండి. నెరవేరే వరకు రాస్తూనే ఉండండి. యూనివర్స్కి దాని సొంత టైమింగ్ ఉంటుంది. మనం రెడీ అయినప్పుడే వస్తుంది. రాసేటప్పుడు మీ ఫీలింగ్స్, వైబ్రేషన్స్, పాజిటివిటీ ఇవన్నీ కీలకం. మధ్యలో మరో కోరిక వచ్చిందా, నాలుగో అఫర్మేషన్ కూడా జతపరచండి. లేదా ఒకటి నెరవేరితే రెండు మాత్రమే రాయండి. ఎలాంటి ప్రాబ్లం లేదు. ముఖ్యం మీ ఫీలింగ్స్, వైబ్రేషన్స్ అలైన్మెంట్లో ఉండటం. నేను నా జీవితంలో ఈ 10x3 టెక్నిక్ వల్ల చాలా విషయాలు సాధించాను. 369, 5x55 వంటి ఇంకా టెక్నిక్స్ ఉన్నాయి. కానీ బహుళ కోరికల కోసం 10x3 కంటే బెటర్ ఏమీ ఉండదు. మరిన్ని వివరాలు, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి డీప్గా తెలుసుకోవాలనుకుంటే మా jyo connects ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అఫర్మేషన్ రాసేటప్పుడు మూడు ఎక్స్ట్రా రూల్స్ ఫాలో అవ్వండి. రాసేటప్పుడు ఖచ్చితంగా స్మైల్ చేస్తూ రాయండి. ముఖంపై చిరునవ్వు ఉంటే బ్రెయిన్కి నేను ఇప్పటికే సంతోషంగా ఉన్నాను అని సిగ్నల్ వెళ్తుంది. ప్రతి 10 సార్లు రాసిన తర్వాత ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ సీన్ని 10 to 15 seconds visualize చేయండి. ఆ జాబ్ లెటర్ చేతిలో ఉందా? ఆ పార్ట్నర్ పక్కన నవ్వుతున్నాడా? ఆ హెల్త్ వల్ల ఎంత ఎనర్జీ ఉంది? ఫీల్ అవ్వండి. రాస్తున్నప్పుడు ఇది ఇప్పటికే నాది అని గట్టిగా లోపల అనుకోండి. రిక్వెస్ట్ లాగా కాకుండా thanks ఇస్తున్నట్టు రాయండి. ఇంకా స్పీడ్ కావాలంటే 10x3 + 3 trick. ప్రతిరోజు ఉదయం 10x3 రాసిన తర్వాత రాత్రి పడుకునే 5 నిమిషాల ముందు మూడు అఫర్మేషన్స్ని గట్టిగా మూడు సార్లు చెప్పండి, బయటకి లేదా మనసులో. ఈ సమయంలో మన sub conscious mind high receptive స్టేట్లో ఉంటుంది. దీన్ని చేస్తే మేనిఫెస్టేషన్ స్పీడ్ దాదాపు 2-3 టైమ్స్ పెరుగుతుంది. ఒక చిన్న సీక్రెట్, గ్రాటిట్యూడ్ బోనస్. 30 సార్లు రాసిన తర్వాత ఒక చిన్న లైన్ ఎక్స్ట్రాగా రాయండి. ఇవన్నీ నాకు ఇప్పటికే వచ్చేశాయి. నేను ఎంతో కృతజ్ఞతతో ఉన్నాను. నా జీవితం పర్ఫెక్ట్గా ఉంది. ఈ ఒక్క లైన్ మీ వైబ్రేషన్ని స్కై హైకి తీసుకెళ్తుంది. చిన్న ట్రాకింగ్ ట్రిక్, మ్యాజిక్ జర్నల్. ఒక చిన్న నోట్బుక్ తీసుకోండి. ప్రతిరోజు 10x3 పూర్తయిన తర్వాత ఒక్క లైన్ రాయండి. ఈరోజు నాకు ఈ కోరికకి సంబంధించి ఏదో ఒక చిన్న సైన్ వచ్చింది లేదా ఫీలింగ్ వచ్చింది. ఒక వారం తర్వాత చూస్తే ఆశ్చర్యపోతారు, ఎన్ని సైన్స్ వచ్చాయో. ఎప్పుడు మార్చాలని అర్థమవుతుంది. ఒక అఫర్మేషన్ రాస్తుంటే మీకు బోర్ కొట్టడం మొదలైతే అది దాదాపు వచ్చేసిందని అర్థం. రాస్తుంటే ఆటోమేటిక్గా సంతోషం, ఎగ్జైట్మెంట్ కలుగుతుంది అంటే ఇంకా కొద్ది రోజుల్లో మేనిఫెస్ట్ అవుతుంది. రాస్తుంటే ఒక్కసారిగా కన్నీళ్లు వస్తే ఇది 99% డన్, రియాలిటీలో ఎంటర్ అయింది. చివరి power tip, let go magic. 10x3 పూర్తయిన తర్వాత నోట్బుక్ మూసేసి ఒక్కసారి గట్టిగా అనుకోండి, ఇక అది యూనివర్స్ చేతిలో ఉంది. నేను పూర్తిగా రిలాక్స్గా సంతోషంగా ఉంటాను. ఆ తర్వాత ఆ రోజంతా దాని గురించి ఆలోచించకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువ let go చేస్తే అంత తొందరగా వస్తుంది. ఇవన్నీ జోడించి మీ 10x3 చేస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏంట్రా ఇది, నీకెలా అంత తొందరగా వచ్చేస్తున్నాయని అడుగుతారు. ఇప్పుడు మొదలు పెట్టండి. మీ మూడు కోరికలు వెయిట్ చేస్తున్నాయి. ఇంకా వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. All the best and lots of love. Thank you.